చెప్పు. Hi friends.
Hi friends.
అందరికి నమస్కారం.
నమస్కారం.
నా పేరు క్రిస్టియన్.
క్రిస్టియన్.
అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
రక్షాబంధన్ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
నాన్నని సపోర్ట్ చేయండి.
నాన్నకి సపోర్ట్ చేసి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్.
ప్లీజ్.
Karthikadeepam ఈరోజు ఎపిసోడ్ రివ్యూ గురించి మాట్లాడదాం.
Karthikadeepam
episode గురించి మాట్లాడదామా? సరే, bye friends.
Bye friends.
Love you.
Love you friends.
Subscribe చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్.
ప్లీజ్.
హాయ్ అండి, అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ప్రతి ఒక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా చెల్లవచ్చు, నాకు అక్క అవ్వచ్చు, లేకపోతే నాకు అమ్మ అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. చాలా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను మీకు అప్కమింగ్ ఎపిసోడ్స్కి సంబంధించి. రేపైతే సండే అనాలిసిస్ వీడియో అయితే వస్తుంది, దానికోసం అన్నా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మా అబ్బాయి మాట్లాడింది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. ఈరోజు ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నట్టయితే కార్తీక్ బాబాయ్ అయితే నాకు పెళ్లి చేయండి, నాకు మా భార్యకి ఎక్కడైతే తాళికి ఈ విధంగా జరిగిందో అక్కడే పెళ్లి చేయండి అనేసి అయితే మన కార్తీక్ అయితే గట్టిగా అయితే సుమిత్ర గారిని ఫ్యామిలీని అయితే అడిగారు. అక్కడ అందరూ సుమిత్ర గారు అందరూ షాక్ అయితే అయ్యారు, మనం కూడా షాక్ అయ్యాం, నిన్నే మనం షాక్ అయ్యాం. కానీ ఈరోజు వాళ్ళ సీరియల్లో వాళ్ళు అయితే రియాక్ట్ అయ్యారు. సుమిత్ర గారు అసలు దీప పక్కన నేను మనిషిగానే నిలబడాలని ఇష్టపడను, అలాంటిది తల్లిదండ్రులుగా ఉండి అమ్మగా ఉండి నేను పెళ్లి చేయాలనుకుంటాను, అసలు ఏం నిర్ణయం తీసుకుంటాను, అసలు నేను చేయను ఈ పని అనేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారు. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అసలు జోష్నాకి ఒక డౌట్ అయితే వచ్చింది, అంటే బావకి దీప అమ్మ నాన్న అని తెలిసిపోయింది అనేసి. జోష్న కొంచెం కొంచెం థింక్ చేయాలి నువ్వు, ఇంకా కొంచెం మైండ్ పవర్ పెట్టాలి, పవర్ పెడితే నీకు ఆటోమేటిక్గా నీకే కదా ఫస్ట్ తెలిసేది, ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఫస్ట్ నీకే తెలిసేది, నువ్వు అసలు వారసురాలు కాదనేసి అన్నీ నీకు తెలుస్తాయి. కాబట్టి నువ్వు కొంచెం పదును పెట్టినావంటే ఇంట్లో వాళ్ళందరికన్నా ముందు నువ్వు తెలుసుకుంటావు అనేసి నేనైతే గట్టిగా నమ్ముతాను. అదే అప్కమింగ్ ఎపిసోడ్స్లో రేపు సండే అనాలిసిస్లో మాట్లాడతాను. సరే సార్, అది అయిపోయిన తర్వాత మొత్తానికి అయితే పారిజాతం గారికి అయితే గొంతులో మాట రాకుండా అయితే అయిపోయింది పరిస్థితి అయిపోయింది. పారిజాతం గారు అసలు ఏంద్రా గొంతమ్మ కొరకులు కొడతాడో, ఏం జరుగుతుంది అసలు, ఏంది సుమిత్ర దశరథ నీ అసలు పెళ్లి చేయాలంటావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి గొంతులోంచి మాట రాకుండా పరిస్థితికి అయితే అయిపోయింది. కానీ ఇక్కడ శివనారాయణ గారు వాయిస్ మార్చినంత ఎందుకో నాకైతే నచ్చట్లేదు. మీకేమనిపించింది? వాయిస్ ముందు వాయిస్ బాగుంది, బేస్ లేదు వాయిస్లో. ఆ బేస్ ఆ హుందాతనానికి ఆ బేస్ ఖచ్చితంగా కావాలనేసి నేనైతే అనుకుంటాను. సరే అనేసి ఇంకా మా పారు గారు అలాగే జోష్న అయితే ఒక రూమ్లోకి వెళ్ళి వాళ్ళ డిస్కషన్ అయితే మొదలుపెట్టారు. డిస్కషన్ మొదలుపెట్టిన తర్వాత ఏం చేద్దాము, అసలు ఎందుకు ఈ విధంగా ప్లాన్ చేశాడు, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అనేసి మొత్తానికి మాట్లాడుకుంటా ఉంటే ఇక్కడ కార్తీక్ వైపు నుంచి నరుక్కొని వస్తే మనకు కుదరదు అనేసి దీప నుంచి నరుక్కొని వద్దాం, దీప మంచితనం పైన దెబ్బ కొడదాం అనేసి అయితే ప్లాన్ చేశారు. దీప మంచితనంగా అక్కడ ఇప్పుడు వాళ్ళు మొగుడు పిల్లలు ఏదో ఒకటి ప్లాన్ చేస్తా ఉంటారు కదా అనేసి అక్కడ మొగుడు పిల్లలు అయితే మనకు చూపించారు. చూపించినప్పుడు అక్కడ కార్తీక్ బాబుని దీప అయితే తల తినింది, మామూలుగా తల అయితే తినలేదు. బావా ఎందుకు ఈ విధంగా చేసినావు నువ్వు, ఈ విధంగా మనకు తెలుసు కానీ మా అమ్మ నాన్నకు తెలియదు కదా, అసలు నన్ను ఇంటి పక్కనే నిలబడటం ఇష్టం లేని అమ్మ నాకు పెళ్ళి ఎలా చేస్తుంది అనుకున్నావు అనేసి మాట్లాడైతే బుర్ర తినేసింది. మామూలుగా బుర్ర తినలేదు, అంటే మొత్తం రీక్యాప్ చేసినారు, మొత్తం ఏమేమి జరిగిందా అనేసి మొత్తం రీక్యాప్ చేశారు. రీక్యాప్ చేసిన తర్వాత అక్కడ మనకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది, దీప అయితే మంచితనంగా ఉందనేసి. సరే అనేసి అదంతా అయిపోయిన తర్వాత మన పారిజాతం గారు కాఫీ ఎత్తుకురా, నా వల్ల కావట్లేదు, నాకు తల పగిలిపోతుంది అనేసి అక్కడ కాఫీ తీసుకురమ్మని చెప్పేసి అని చెప్పారు. కాఫీ తీసుకురమ్మంటే సరే అనేసి కాఫీ అయితే తీసుకుని వస్తాను పా అని చెప్పేసి అక్కడైతే కార్తీక్ బాబు వెళ్ళిపోయారు. ఇక్కడ సుమిత్ర గారు అలాగే దశరథ్ గారు ఆలోచిస్తూ ఉంటారు, ఇప్పుడు మనం అడిగిందే కోరిక అయితే కార్తీక్ తీర్చాలి, ఖచ్చితంగా తీర్చాలి, ఇప్పుడు మనకు వేరే ఆప్షన్ లేదు అనేసి అంటే మా సార్ మామయ్య గారు ఏం డిసిషన్ తీసుకుంటారో చూద్దాం అనేసి అంటే మామయ్య గారు కూడా ఏం డిసిషన్ తీసుకోలేక టైం అయితే అడిగారు. టైం అడిగినా కానీ ఏం చేస్తారు చెప్పండి, ఇంకా ఆడ అడిగి మాట ఇచ్చేస్తారు, అక్కడ క్షమాపణ వద్దన్నాడు, మాట ఇచ్చేస్తున్నారు కాబట్టి మాట తప్పదు. సుమిత్ర గారు అయితే అంగీకరించక తప్పదు, అది ఎలా అంగీకరిస్తారు ఏమనేసి మనం రేపు సండే అనాలిసిస్లో మాట్లాడుకుందాం. దాని గురించి ఫుల్ క్లారిటీగా అయితే మీకు చెప్తాను ఏం జరిగింది అక్కడ అనేసి. వీడియోని ఇంతవరకు చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దని. అక్కడ కార్తీక్ దీప దగ్గరికి పోయేసి జోష్న అయితే క్వశ్చన్ మార్కుల మీద క్వశ్చన్ మార్కులు అయితే పెడుతుంది. అన్నీ రేపు సండే అనాలిసిస్లో మాట్లాడతాం. ఈరోజు జస్ట్ ఎపిసోడ్ అంతా హైగా ఉందంటే హైగా ఏం లేదు, జస్ట్ మనకి సోసోగా అయితే ఉంది ఈరోజు ఎపిసోడ్ మాత్రం. చూడండి, చూసినారంటే మీరు రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుందనేసి ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరికి రక్షాబంధన్ శుభాకాంక్షలు. మీరు మా అక్కలుగా, మా చెల్లెలుగా, అలాగే మా అమ్మలుగా ఆశీర్వదిస్తారనేసి సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు తీసుకెళ్తారనేసి ఆశిస్తున్నాను. Thank you so much. Love you all. Bye bye.